Praise the Lord. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయాన్ని మనం గమనిస్తే ఈ పద్నాలుగో అధ్యాయంలో ఎర్ర సముద్రాన్ని ప్రభు పాయలుగా చీల్చడం ఇవన్నీ కూడా మనం గమనిస్తూ ఉంటాం. ఈ యొక్క పదిహేనవ వచనం, పద్నాలుగు పదిహేను వచనం ఒకసారి గమనిస్తే, అంతలో యెహోవా మోషేతో నీవేలా నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇజ్రాయిళ్ళతో చెప్పుము. ఇక్కడ గమనిస్తే ఇజ్రాయేల్ ప్రజలు కనానుకు ప్రయాణమై వెళ్తున్న సందర్భంలో ఈ యొక్క ఫరో అతని శత్రులు వెనక తరుముతూ ఉన్నారు. ముందేమో ఎర్ర సముద్రం వారికి అడ్డుగా ఉంది, ఎటు దిక్కుతోచని పరిస్థితి, ఇశ్రాయేలు ప్రజల స్థితి, అలాగే ఆ దైవజనుడైనటువంటి మోషే పరిస్థితి. ఇక్కడ గమనిస్తే దైవజనుడైనటువంటి మోషే దిక్కుతోచని పరిస్థితిలో దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు దేవుడు ఆ మరి సెలవిస్తున్న అద్భుతమైన మాట సాగిపోవుడి అని ఇజ్రాయిల్తో చెప్పాను. ఇక్కడ గమనిస్తే కొన్ని సందర్భాల్లో కొన్ని సమస్యలను కొన్ని పరిస్థితులు మనం చూసి ఏమైపోతామంటే అక్కడే చతికిల పడిపోయి నీరసించిపోతూ ఉంటాం. మనం ఎటు దిక్కుతోచని స్థితిలో మనం ఉంటాం. ఎందుకంటే ముందేమో సముద్రం లాంటి శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, వెనకాలేమో శత్రు సమస్యలు లాంటి పరిస్థితులు, అవి ఏవైనా కావచ్చు. అలాంటి సందర్భాల్లో మనం కృంగిపోతూ అధైర్యపడుతూ అక్కడ దేవుని సన్నిధిలో అలా కృంగిపోతున్నటువంటి సందర్భాలు. కానీ ఈ దినాన ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే సాగిపోవుడి, మీరు ఆగిపోక ఏం చేయమంటున్నాడు? సాగిపోమంటున్నాడు. సాగిపోతే జరిగే కార్యాలు ఏందయ్యా అంటే మీరు సాగిపోతూ ధైర్యం తెచ్చుకొని మోషే తన కర్రను సముద్రం వైపు చాపమన్నాడు. సముద్రం రెండు పాయలుగా చీల్చబడింది. ఇజ్రాయెల్ ప్రజలు అందరికీ చేరారు. శత్రు సైన్యం అందులో మునిగి ఆ మరి నశించినట్లు మనం చూడవచ్చు. ఎంతో అద్భుతమైనటువంటి కార్యం, చరిత్రలో మునిపెన్నడు జరగనటువంటి, కనివిని ఎరుగని మునిపెన్నడు మరెన్నడు జరగని అద్భుత కార్యాన్ని ఆ దినాన ప్రభు జరిగించారు. కనుక మనం కూడా ఇక్కడ నుంచి నేర్చుకోవాల్సిన పాఠం ఏందయ్యా అంటే కొన్ని సందర్భాల్లో ప్రార్థన మాత్రం చేస్తూ కూర్చుంటే సరిపోదు, కానీ నీ వంతుగా నువ్వు ప్రయాసపడి ప్రార్థన చేసుకుని ధైర్యముగా ఒక అడుగు నువ్వు ముందుకేసినప్పుడు జయం ప్రభు నీకు నిశ్చయముగా అనుగ్రహిస్తారని ప్రభు నిశ్చయముగా ఈ సందర్భాన్ని బట్టి మనతో మాట్లాడుతూ ఉన్నారు. కనుక నమ్మి ధైర్యం కలిగి దేవుని సన్నిధిలో ఇరుకుల్లో ఇబ్బందులు ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఒక అడుగు ముందుకేసి ప్రార్థన పూర్వకంగా ముందుకెళ్దాం. దేవుడు జయం మనకు అందరికీ కూడా అనుగ్రహించిన ముందుకు నడిపించును గాక.